ఒక ఇబ్బంది కలిగింది, ఒక వైరస్ వచ్చిందంటే హుటాహుటిన బయలుదేరి వచ్చి ఈరోజు యంత్రాంగాన్ని అన్నింటినీ కూడా అక్కడ తీసుకెళ్ళి మన కలెక్టర్ గారిని, అదేవిధంగా జిల్లా యంత్రాంగాన్ని, హార్టికల్చర్ ఆఫీసర్ని అందరినీ తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్యని గుర్తించి దాని యొక్క రెమెడీ ఏంటి, దానికి ప్రికాషన్స్ ఏంటి, రైతుని ఏ విధంగా మనం ఆదరించాలి, ఏ విధంగా కాపాడాలన్న ఉద్దేశంతో అన్ని విధాలుగా గిరిజన పక్షపాతి, మన ప్రాంతం మన ప్రజలు అనే ఒక నిరంతరం తపనించేటువంటి మా అక్క గారికి, అదేవిధంగా డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలు మన వేరు దొన్నుదొర గారు ఇన్ఛార్జ్ గారు, మా పెద్దమ్మ గారు పాడేరు ఇన్ఛార్జ్ గారు గిడ్డీశ్వర్ గారికి, డయాస్ మీద పెద్దలందరికీ మరియు మన జిల్లా కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, అదేవిధంగా పిఓ గారికి, జేసీ గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానితులు ఇక్కడికి వీళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో మేడం గారు మాట్లాడతారు, కలెక్టర్ గారు మాట్లాడతారు. దాని ముందు రెండు చిన్న విషయాలు చెప్పాలండి. మనందరికీ తెలుసు, ఏదైతే పేద ప్రజలు సుభిక్షంగా ఉండాలి, వాళ్ళ ప్రాంతాలే కాదు, వాళ్ళ ఇల్లులే కాదు, వాళ్ళ రోడ్లే కాదు, మూడు పూట్ల అన్నం తినాలి, అదేవిధంగా ఆరోగ్యంగా ఉండాలి, పిల్లలు మంచి ఆరోగ్యంగా ఎదుగుతూ భవిష్యత్తు కాలంలో వాళ్ళు మనకు భావితరాలుగా మన భారతదేశానికి ముందడుగుగా ఉండాలని ఒక సంకల్పంతో ముఖ్యమంత్రి గారు అయితేనేమి, లోకేష్ బాబు గారు అయితేనేమి అందరికీ ఆకలి తీర్చే విధంగా రేషన్ మనం పంచేటువంటి కార్యక్రమం మనం చేస్తున్నాం. దాంట్లో భాగంగా మైదాన ప్రాంతాల్లో అయితే ఏదైతే మన సివిల్ సప్లైస్ వాళ్ళు చూస్తారో, మన గిరిజన ప్రాంతంలో ఆ జీసీసీ వాళ్ళు చూసే విధంగా మనకు అవకాశం కూడా దొక్కడం అనేది నిజంగా భాగ్యంగా నేను భావిస్తున్నాను. దానికి మన అక్క గారు మంత్రి గారే దానికి మంత్రి శాఖకు మంత్రిగా వ్యవహరించడం, దానికి చైర్మన్గా ఉండడం చాలా చాలా సంతోషం. మంత్రి గారు వచ్చిన తర్వాత, కొత్తగా మంత్రి అయిన తర్వాత చాలామంది చాలా కంప్లైంట్ చేశారు. సార్ మాకు సరిగ్గా సామాన్లు అందటం లేదు, లేకపోతే రైస్ అందటం లేదు, ఇచ్చిన రైస్ మాకు తడిసిపోతుంది సార్, ఆ వెహికల్స్ తీసుకొచ్చి వాళ్ళు ఎప్పుడు వస్తున్నారో ఎప్పుడు వెళ్ళిపోతున్నారో మాకు తెలియట్లేదు, లేకపోతే ఆ రైస్ మాకు 5 కేజీలు ఇవ్వాల్సిన రైస్ 2 కేజీలు అందుతున్నాయి, మా కొలమానం తెలియట్లేదు, లెక్క ఉండట్లేదు, ఇలా చాలా సమస్యలు. మనల్ని మోసం చేయడానికి కూడా చాలా మంది అక్కడ సిద్ధంగా ఉండేవారు. ఎవరెవరైతే దాంట్లో పనిచేశారో కొంతమంది లేదమ్మా ఈ రోజు మీకు 5 కేజీలు రావట్లేదు, ఈ నెలకు మీకు 2 కేజీలు వస్తున్నాయి, ఫింగర్ ప్రింట్ పెట్టేసి వెళ్ళిపోండి, లేకపోతే ఈ నెల మీకు రాలేదు, లేకపోతే మొన్న మేము ఇవ్వడానికి వచ్చాం ఆ రోజు మీరు ఎవరు లేరు, మీరు ఎక్కడ చెప్పుకుంటే అక్కడ చెప్పుకోండి, మాకేం పర్లేదు అని చెప్పి దబాయించేటువంటి కార్యక్రమం కూడా జరిగింది. కానీ అలా కాకుండా ఇప్పుడు ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, మన IT శాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారు ఒక ఆలోచన చేశారు. ఏంటంటే ఇలా కాదు, ఏదో పుస్తకాలు ఉన్నాయి అవి తడిసిపోతున్నాయి, లేదా కొంతమంది ఇళ్లలో మన అక్క చెల్లెలు చెప్తున్నారు, సార్ ఎలకలు కొరికేస్తారు సార్ పుస్తకం అని చెప్పారు చాలామంది. అలా కాకుండా మీరు తడిచిపోక్కర్లేదు, లేకపోతే ఏం అక్కర్లేదు, మీ ఫోన్లోనే అందుబాటులో ఉండే విధంగా ఈరోజు స్మార్ట్ కార్డ్స్ని తీసుకురావడం ఒక గొప్ప ఆలోచన, ఒక వినూత్నమైన ఆలోచన. ఇది రేపు భవిష్యత్తు కోసం తొలి అడుగుగా మనం చూసుకోవచ్చు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. స్మార్ట్ కార్డులు ఇవ్వడం, ఆ స్మార్ట్ కార్డులో ఒక QR కోడ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ QR code scan చేయగానే మీరు ఎక్కడ వాళ్ళు, ఎంత ఏజ్, ఎంత వయసు, ఎంతమంది పిల్లలు, ఎక్కడ తీసుకున్నారు, ఏ నెలలో తీసుకున్నారు, తీసుకున్నారా లేదా, లేకపోతే ఎందుకు తీసుకోలేదు, ఎక్కడ తీసుకున్నారు, టైంతో సహా దానివల్ల రిజిస్టర్ అవ్వడం, ఇవన్నీ కూడా మనం ఏదైతే కంప్యూటర్ని, మన ఐటీని మన జీవితంలో, మన రోజువారీ జీవితంలో దాన్ని ఇన్కార్పొరేట్ చేసుకునే విధంగా ఈరోజు తీసుకున్నటువంటి కార్యక్రమంలో ఇది చాలా గొప్ప తొలి అడుగు, ఒక ముందుకెళ్ళడానికి ఒక మొదటి అడుగు అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన లోకేష్ బాబు గారికి, IT శాఖ మంత్రి గారికి, అనుసంధానం చేసినటువంటి లోకేష్ బాబు గారికి, మన గిరిజన శాఖ మంత్రి గారికి, అదేవిధంగా సివిల్ సప్లైస్ మంత్రి గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎవరెవరైతే చాలా మంది చెప్తున్నారు, సార్ మాకు చాలా ఇబ్బంది సార్, మాకు వెహికల్స్ వచ్చి వెళ్ళిపోయాయి, ఇలాంటి వాళ్ళందరికీ ఏదైతే వెహికల్స్ వచ్చి సామాన్లు ఇచ్చేసి వెళ్ళిపోతున్నాయి, మాకు దక్కట్లేదని ఎంతమంది కంప్లైంట్ చేశారో, అదే విధంగా మీకు ఎవరికైతే పుస్తకాలు లేవు, లేకపోతే మీ ఫోటోలు బాగా కనబడట్లేదు, లేకపోతే చాలా మంది అంటారు గతంలో కంటే ఇప్పుడు నువ్వు సన్నగైపోయావమ్మా, నల్లగైపోయావమ్మా, అందుకే నీ ఫోటో నీదా కాదా అని అడిగేటువంటి చాలా మంది ఉన్నారు. చాలా మంది విన్నాను. మనం డైరెక్ట్గా ఒకలా ఉంటాం, లేకపోతే ఆధార్ కార్డులో వేరేలా కనబడతాం, ఇలాంటి ఇబ్బందులు కూడా ఉన్నాయి. అలాంటి ఇబ్బందులు ఏం లేకుండా ఈరోజు స్మార్ట్ కార్డ్ తీసుకొచ్చి ఏదో అయిందిలే, ఆ రైతులు ఏదో వాళ్ళు పడతారులే, వస్తే పంట వస్తే ఏదో అమ్ముకుంటారు, లేకపోతే అమ్ముకోరు, వాళ్ళు ఏదో వాళ్ళు బాధపడతారులే అనే విధంగా వదిలేకుండా మనం మన చుట్టూ మనకుంటూ ఉంటూ మన కుటుంబాల్ని, మన గ్రామాల్ని, మన ఇల్లుని చక్కదిద్దేటువంటి ఒక గొప్ప నాయకుడు మన ముఖ్యమంత్రి గారు. కాబట్టి జిల్లా యంత్రాంగం అయితేనేమి, లేకపోతే మంత్రి గారు అయితేనేమి, లేకపోతే పెద్దలందరం కూడా, మేము వాళ్ళందరం కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఏదైతే కార్యక్రమాలు జరుగుతున్నాయో మీరందరూ కూడా దాన్ని సహకరించాలి. ఏదైతే మీకు ఉన్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే వస్తున్నాయో, అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే వస్తున్నాయో.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్రంలో స్మార్ట్ కార్డులు ఇచ్చి లబ్ధిదారులందరికీ కూడా మన రేషన్ తెచ్చుకోవడానికి అత్యంత సులువుగా ఉండడానికి ఉపయోగపడినటువంటి ఈ రేషన్ కార్డ్స్, స్మార్ట్ కార్డులు పంచడానికి ఈరోజు కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షుడు మన కలెక్టర్ గారికి దినేష్ కుమార్ గారు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జీసీ చైర్మన్ మా సోదరుడు శ్రావణ్ కుమార్ గారికి, అలాగే ఆర్టీసీ చైర్మన్ సోదరుడు ధనుధర్ గారికి, అలాగే మన పాడేరు నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ అయినటువంటి నా సోదరి గిడ్డీశ్వర్ గారికి, అలాగే పిఓ గారికి, సబ్ కలెక్టర్ గారికి, అలాగే అసిస్టెంట్ కలెక్టర్ గారికి, అలాగే వెనక్కి కూర్చున్నటువంటి పెద్దలందరూ పేరు పేరున మార్కెటింగ్ కమిటీ చైర్మన్ లక్ష్మి గారికి, అలాగే మన నాగరాజు గారికి, అలాగే రాజారావు గారికి, అలాగే దాస్ గారికి, ఇంకా కృష్ణారావు గారికి, మిగిలిన అందరికీ పెద్దలందరికీ, ముందు కూర్చున్నటువంటి పెద్దలకి, పాత్రికేయ మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాకు చాలా సంతోషం, ఎందుకంటే స్మార్ట్ కార్డులు పంచడం అనేది నిజంగా ఇట్లాంటిది ఒక కార్యక్రమం అవుతుందా అని అనుకున్నాం ముందు తలపెట్టేటప్పుడు. చంద్రబాబు నాయుడు గారి ఐడియాలన్నీ కూడా ఒక 20 సంవత్సరాల తర్వాత ఎలా ఉంటుందో ఆ ఐడియా ఆయన ఇప్పుడే ఆలోచించి పెడతారు. ఏటీఎం కార్డు మనం ఎలాగైతే వెళ్ళి డబ్బులు తీసుకుంటున్నామో అట్లాంటిది ఒక స్మార్ట్ కార్డు వచ్చింది మనకి. అంటే ఈ స్మార్ట్ కార్డుతో రాబోయే రోజుల్లో ఎలా అంటే ఎక్కడైనా ఏ డిపోలైనా మనం బియ్యం తీసుకునే విధంగా. ఎందుకంటే ఈ రోజు అంటే ఇప్పుడు మనం ఇవన్నీ ఆన్లైన్ చేయాలి. ఆల్రెడీగా ఒక 30-35 ఆన్లైన్ చేశారు. మిగిలిన కూడా ఈ ఒక నెలలో ఒక 50% ఆన్లైన్ చేస్తారు. ఆన్లైన్ చేసిన ప్రతి షాప్ దగ్గర కూడా మనం వెళ్ళి, అది దూరమా దగ్గర కాదు, మనం ఏదైనా క్యాంప్ వెళ్ళామనుకోండి, మనం రేషన్ తీసుకోవాలి, అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. అయితే ఎక్కడైనా QR code ఉంటుంది కింద, మనం ఎక్కడ తీసుకున్నాము, ఎంత తీసుకున్నాము అన్నది కూడా మనకు క్లియర్గా తెలుస్తుంది. అంటే రాష్ట్రంలో ఎక్కడెక్కడ దాదాపు మన జిల్లాలో 22 మండలాలు ఉన్నాయి. 22 మండలాలకు కూడా దాదాపు 3 లక్షల వరకు ఈ స్మార్ట్ కార్డులు వచ్చాయి అంటే నిజంగా మనమందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఈరోజు సూపర్ 6 సూపర్ హిట్ అయ్యాయి అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మొన్నటి వరకు మనకి రేషన్ ఇవ్వాలి అంటే ఒక బియ్యం గింజలు తెచ్చుకోవడానికే చాలా కష్టంగా ఉండేది. అది కూడా రాష్ట్రం ఇచ్చేదా అంటే కేంద్రం ఇచ్చిన బియ్యం ఇవ్వడానికి మనం ఎన్నో ఇబ్బందులు పడి వ్యయ ప్రయాసాలతో వెళ్తే ఆ బియ్యం అంతే అందేవి, లేకపోతే లేదు. ఇంకా ఏ సామాన్లు మనకు వచ్చేవి కాదు. ఈరోజు ఎలా ఉందో ఒకసారి ఆలోచించండి. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఒక్కసారి ఆలోచించి ముందుకెళ్లాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే నేను విమర్శిస్తున్నానని కాదు, ఎందుకంటే మన గ్రామాల్లోకి వెళ్తే అమ్మా చాలామంది, ఎందుకంటే ఇప్పుడు అందరికీ చదువుకున్నా చదువుకోలేకపోయినా ఫోన్ ఉంది, ఇంట్లో టీవీ ఉంది, ఇంట్లో నెట్ ఉంది, టీవీ చూస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం రైస్ ఇస్తుంది ఫ్రీగా అని చూస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏమిస్తుంది అని అడుగుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన బియ్యానికే వీళ్ళని ఆంక్షలు అడ్డంకులు పెడుతున్నారా అని గత ప్రభుత్వంలో అనుకునేవాళ్ళు. ఈరోజు మనం స్మార్ట్ కార్డులు ఇచ్చి అందరికీ కూడా సులువుగా తీసుకోవడానికి మనం చేస్తున్నాం. మీకు అందరికీ ఇంకొక విషయం చెప్తున్నాను. ఈరోజు మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా కూటమి ప్రభుత్వంలో ఈరోజు ప్రజలు ఎలా ఉన్నారు అనేది ఒక్కసారి ప్రతి వాళ్ళు బేరీజు వేసుకోవాలి. మనకంటే ఈ పక్కన ఒరిస్సా రాష్ట్రం ఉంది, అక్కడ పెన్షన్ ఎంత ఇస్తున్నారమ్మా? 1000 రూపాయలు ఇస్తున్నారు. 4 అడుగులు ముందుకేస్తే మనకెంత వస్తుంది పెన్షను? 4000 రూపాయలు. వాళ్ళకి మనకి తేడా ఏంటి? వాళ్ళు మనలాంటి రాష్ట్రమే, వాళ్ళది మధ్యతరగతిలో ఉన్న రాష్ట్రమే, వాళ్ళు మనలాగా పేద రాష్ట్రమే, పెద్ద ఓ అన్నట్టు రాష్ట్రం కాదు. అక్కడ జనాలు ఇక్కడ జనాలు ఇంచుమించు ఒకటే, అక్కడ కూడా ఇక్కడ కూడా ఇంచుమించు ఒకటే. కానీ వాళ్ళు 1000 రూపాయలు ఇస్తే మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు 4000 రూపాయలు ఇస్తున్నారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో 4000 రూపాయలు పెన్షన్ ఇచ్చినటువంటి నాయకుడు లేడు, ఏ రాష్ట్రం లేదు. అది మన ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే. అది మన చంద్రబాబు నాయుడు గారే ఇస్తున్నారు. 4000 రూపాయలు మనకి వితంతువులకి, వృద్ధులకి 4000 రూపాయలు ఇస్తే, దివ్యాంగులకి 6000 రూపాయలు ఇస్తే, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకి 10,000 రూపాయలు ఇస్తే, మంచానికి అంకితమైపోయిన వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తున్నాం. ఇది ఏ రాష్ట్రంలో ఇవ్వట్లే, ఒక్క మన రాష్ట్రంలోనే. గత 5 సంవత్సరాల పాలనలో పూర్తిగా అతలాకుతలమైనటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ క్షేమంగా ఉండాలి, అభివృద్ధి చెందాలి అని చంద్రబాబు నాయుడు గారు తలక మించిన భారాన్ని వేసుకొని ఈరోజు రాష్ట్రంలో ఇంత మనం పెన్షన్లు రంగరంగ వైభవంగా ఇస్తున్నారంటే అది మన రాష్ట్రమే, మన కూటమి ప్రభుత్వమే. మనం ఈరోజు ఇచ్చుకుంటూ వెళ్తున్నాం. ఈరోజు 4000 రూపాయలు ఎవరైనా పెన్షన్ వస్తుంది అని అంటే ఆ ముసలోళ్ళకి ఎంత గౌరవం, అవునా కాదా చెప్పండి. ఇంతకు పూర్వం ముసలోళ్ళు ఉన్నారంటే వెళ్ళి అన్నయ్య ఇంట్లో ఉండు, తమ్ముడి ఇంట్లో ఉండు అనే ముసలాల్ని ఈరోజు మా ఇంట్లోనే ఉండు అనే పరిస్థితి వచ్చింది ముసలోళ్ళకి ముసలమ్మలకి, అవునా కాదా? వాళ్ళ గౌరవం పెరిగింది. ఇంతకు పూర్వం ముసలోడు రోడ్డు మీద నడుచుకొని వెళ్తుంటే టీ కొట్టు వాళ్ళ అమ్మో ఈ ముసలోడు వస్తే అరువు అడుగుతాడేమో అనుకునేవాళ్ళు. ఈరోజు ముసలోళ్ళు వెళ్తుంటే పర్లేదు, మన తాతకి 1వ తేదీ 4000 రూపాయలు పడుతుంది, ఎంత అరువిచ్చినా పర్వాలేదు, రా తాత టీ తాగు, కాఫీ తాగు, టిఫిన్ తిను అంటున్నారు. అలాంటి గౌరవ మర్యాదలు తీసుకొచ్చాడు ఇంటి పెద్ద కొడుకుగా మన చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనం ఎప్పటికీ కృతజ్ఞతతో ఉండాలి. ఎందుకంటే అరకు పాడేరు నాకు ఎప్పుడు కూడా వచ్చినప్పుడు ఎక్కువగా చెప్పాలి అనిపిస్తుంది, ఎందుకంటే బాధేస్తుంది నాకు. అరకు పాడేరులో మేము అన్ని నియోజకవర్గాలకి ఒకలాగే కదా అభివృద్ధి చేసాం, అన్ని నియోజకవర్గాలు ఒకలాగే కదా గత ప్రభుత్వంలో బాధపడ్డారు, అన్ని నియోజకవర్గాలు ఒకలాగే కదా డ్యామేజ్ అయ్యింది. కానీ అరకు పాడేరులో ఏం జరిగింది, ఎందువల్ల మాకు ఓట్లు తక్కువ వచ్చాయని బాధ కూడా పడుతుంటాను నేను. ఎందుకంటే ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఉంది. జరిగింది జరిగిపోయింది. మనకు 6 నెలల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్స్లో సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు అన్నీ గెలుచుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.
అలాగే ఈరోజు ఇందాక ఓ చెల్లి వచ్చి నిలబడి మాట్లాడింది, నేను వైజాగ్ 2 సార్లు వెళ్ళొచ్చాను అన్నదా. అంటే వైజాగ్ వెళ్ళడం అంటే మనకు పెద్ద ప్రహసనం. మా ఏరియాలో కూడా అందరూ అమ్మ అన్నవరం వెళ్ళాం, అమ్మ సింహాచలం వెళ్ళాం, అమ్మ అక్కడికి వెళ్ళాం, అమ్మ వైజాగ్ వెళ్ళాం, బీచ్ వెళ్ళాం అని ఎంత సంతోషంగా చెప్తున్నారంటే, బీచ్కి వెళ్ళడం అంటే ఆడవాళ్ళకి అది పెద్ద కళ. ఎందుకంటే మీరు తీసుకెళ్ళరు కదా మగవాళ్ళు, వాళ్ళకి పెద్ద కళ బీచ్కి వెళ్ళి ఒక పూటైనా కనీసం బట్టలు తడుపుకొని ఇసుకలో ఆడాలి. ఎందుకంటే ఎంత పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళమే మన అమ్మా నాన్నకి. మనం ఖచ్చితంగా ఆ బీచ్లో ఒక 10 నిమిషాలు ఆడుకొని రావాలని ప్రతి మహిళకి ఉంటుంది. మీరు పని మీద వెళ్తారు, పని మీద వచ్చేస్తారు, ఒక్కరు ఆడవాళ్ళని తీసుకొని వెళ్ళరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మన అన్న మనకి ఫ్రీ బస్ ఇచ్చి ఎక్కడైనా రాష్ట్రంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఏ టైంలో ఎన్నిసార్లైనా మహిళ ఫ్రీగా బస్సు ప్రయాణం చేయొచ్చు అని మనకిచ్చినటువంటి వరం అది. కూలి వాళ్ళ నుంచి కోటీశ్వరుల వరకు, అటెండర్ నుంచి కలెక్టర్ వరకు, సర్పంచ్ నుండి మంత్రి వరకు ఎవరైనా ఫ్రీ బస్ ఎక్కొచ్చు, బాలికైనా వృద్ధులైనా ఎవరైనా ఆడపిల్లలైతే చాలు అని ఈరోజు ఇస్తే 5 కోట్ల మంది జనాభాలో దాదాపు సగం కంటే ఎక్కువ ఉన్నాం మనం. 2,70,00,000 మంది మనమే ఉన్నాం, వాళ్ళకంటే 20 లక్షలు ఎక్కువ మంది ఉన్నాం మనం. మనమే మొత్తం ఎన్ని బస్సులైనా ఎన్నిసార్లైనా ఎక్కడికైనా ఎప్పుడైనా వెళ్తూ చాలామంది మొత్తం అన్ని చూసేస్తారు చుట్టుపక్కల అన్నీ కూడా. మీకు అందరికి కూడా నాకు చర్చిలు ఎక్కడెక్కడ పెద్ద ఉన్నాయో నాకు పెద్దగా తెలియదు, కానీ దర్గాలు, చర్చిలు, గుళ్ళు అన్నీ తిరిగి వచ్చేస్తున్నారు అందరూ. ఎందుకంటే ఒక్కసారి వెళ్ళి చూసి రావాలి అని. 10 మంది ఆడలు కలిస్తే ఒక్కసారి వెళ్ళిపోతున్నారు మీటింగ్ వెంటనే. ఎందుకంటే మహిళలందరి కళ్ళల్లో కానీ ఆ ముఖంలో కానీ ఆనందం కరెక్ట్గా కనిపిస్తుంది. ముఖ్యంగా చిన్న ఉద్యోగం చేసుకున్న వాళ్ళకి, కాలేజీలకు వెళ్ళే వాళ్ళకి, లేదా ఏదైనా వ్యాపారం చిన్న చిన్న వ్యాపారం చేసుకున్న వాళ్ళకి ఎంత వరంగా ఉందంటే, ఇక్కడ నుంచి వైజాగ్ టికెట్ ఎంత? 150 నుంచి 200. రోజు కాలేజీకి వెళ్ళిన వాళ్ళు కానీ, రోజు ఆఫీసర్కి వెళ్ళిన వాళ్ళు కానీ, రోజు వ్యాపారం చేసిన వాళ్ళకి కానీ ఎంత మిగులుతుంది? 6,000 నుంచి 7,000. అది ఆదాయమే కదా. అంటే మన మహిళలకి చంద్రబాబు నాయుడు
సాదర స్వాగతాలు.
ఈ సభకి నమస్కారము. ఇవాళ శుభదినము, ఒక మంచి శుభదినము. గౌరవనీయులు పెద్దల పూజలు మన గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మరియు గిరిజన శాఖ మంత్రివర్యులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారు మన జిల్లాకు రావడము, ఇవాళ మేడం చేతిలోనే ఈ స్మార్ట్ కార్డ్స్ని ఇక్కడ పంచడము, ఈ కార్యక్రమానికి వచ్చేసిన మిగిలిన లీడర్స్ అందరికీ కూడా, మన మాజీ ఎమ్మెల్యే గారు గౌరవ యతీశ్వరి గారికి, మన అరకు నియోజకవర్గ వర్గంలో ఉంటున్న మన గౌరవ శ్రవణ్ గారికి, గౌరవ దొన్నదొర గారికి, నాతో పాటు అధికారులకి, ఈ వేదికలో ఉంటున్న పెద్దలందరికీ కూడా మరొకసారి నా ఆహ్వానం కలిగించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇవాళ 6వ తారీఖు నుంచి మన జిల్లాలో ఉంటున్న ప్రతి ఒక్క ఈ రేషన్ కార్డ్స్ అన్ని కూడా ఒక స్మార్ట్ కార్డుగా కన్వర్ట్ చేసేసి ప్రతి ఒక్క ఇంటింటికి ఇది పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీని పరిధిలో ఇప్పుడు అరకు నియోజకవర్గంలో ఇక్కడ పెదలబుడు ఈ గ్రామ పంచాయతీలో ఈ డిస్ట్రిబ్యూషన్స్ మొదలు పెట్టడం జరుగుతుంది. ఇక్కడ నుండి ఈ మన జిల్లాలో దాదాపుగా 2,95,000 కార్డులు ఉన్నాయి. ఈ కార్డులు అన్నీ కూడా స్మార్ట్ కార్డ్స్గా కన్వర్ట్ చేసిన వలన ప్రజలకి ఉంటున్న ఉపయోగం ఏంటంటే, దాంట్లో ఒక QR card ఉంటుంది, దానికి ఉంటున్న ఒక ఫొటోస్ ఉంటుంది, ఒక ప్లాస్టిక్ కార్డ్స్గా ఉంటుంది. దీనికి ముందు అన్ని కూడా మీరు రేషన్ కార్డు పోతే ఒక ప్రింట్అవుట్ తీసేసుకొని ఒక ఫోటో కాపీ తీసుకొని మీరు చేయకుండా ఒక మీ పర్సులో పెట్టుకొని సులభంగా తీసుకొని ఎక్కడ చూపించేసుకోవచ్చు. దాంట్లో ఉన్న QR కోడ్లో మీరు స్కాన్ చేస్తే మీరు ఈ సంవత్సరంలో మీరు ఏమేం ఎక్కడెక్కడ ఎంత రేషన్ తీసేసుకుంటున్నారు, ఏ సరుకులు తీసుకుంటున్నారు, ఎంత డబ్బు మీరు పే చేశారని పూర్తి వివరాలు ఒక ట్రాన్స్పరెంట్గా మీ అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మన జిల్లాలో 671 ఇది రేషన్ షాప్స్ ఉన్నాయి. గౌరవ మినిస్టర్ వారిలు, మన సివిల్ సప్లైస్ మినిస్టర్ వారిలు కూడా లాస్ట్ నెలలో మన జిల్లాకి రావడం జరిగింది. ఇక్కడ ఉంటున్న ప్రజలు, కార్డుదారులు వాళ్ళు చెప్పిన ఈ సమస్యల గురించి దూరంగా ఉంటున్న వలన 671 కార్డులు దాదాపుగా ఒక 4000 డిఫరెంట్ హ్యాబిటేషన్స్ అంటే విలేజెస్కి నుంచి వచ్చి తీసుకోవడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. అట్లీస్ట్ ఎక్కడైనా మనకి అక్కడక్కడ ఇంటర్మీడియట్గా ఇవ్వడానికి ఒక చర్యలు తీసుకోవాలని చెప్పిన వెంటనే దాదాపుగా 65 ఇంటర్మీడియట్గా చిన్న చిన్న ఇంటర్మీడియట్ డిపోస్ ఓపెన్ చేయడం జరిగింది. మనకి ఈ డిఆర్ డిపో ఈ వ్యవస్థ ఇక్కడ ఉన్న జీసీజీ గిరిజన్ కోఆపరేటివ్ కార్పొరేషన్స్ ద్వారా మన రాష్ట్రంలో ఇంట్రడ్యూస్ మన ఐటీడీఏలో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. గతంలో ఈ డిఆర్ డిపోలో ఓన్లీ మనకుంటున్న ఈ పప్పు, బియ్యము అండ్ ఈ ఆయిల్ మాత్రం కాకుండా మీరు ప్రతిరోజు వాడుతున్న ప్రతి ఒక్క నిత్యావసర సరుకులు అన్ని కూడా అక్కడ పెట్టడం జరుగుతుంది. సో రైతులకి మంచి ఉన్నతమైన కరెక్ట్ క్వాంటిటీలో ఉంటున్న ఈ నిత్య